హాయ్ అండి అందరికీ. మీలో ఎంతమందికి మెంతుకూర టమాటా కర్రీ అంటే ఇష్టం? అలాగే మెంతుకూర టమాటా పచ్చడి అంటే ఇష్టం? ఇవాళ మన కర్రీ రెసిపీ అండి, మెంతుకూర టమాటా అలాగే వెల్లుల్లిపాయ వేసి వండితే ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేసే విధానం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక నాలుగు కట్టలు మెంతాకుని తీసుకున్నాను నేను. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా శుభ్రం చేసుకోవాలండి. ముందుగా ఈ మెంతాకు కట్టలు తీసుకొని వేళ్ళు మొత్తం తీసుకోవాలండి. వేలుకు మట్టి ఎక్కువగా ఉంటుంది కదా, ఆ మట్టితో పాటు ఆ వేళ్ళు అన్నిటిని కూడా తీసేసుకోవాలి. నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి ఈ మెంతాకులన్నిటినీ కూడా. నేను ఈ కర్రీ కోసం నాలుగు మెంతాకు కట్టలను తీసుకున్నానండి. ఇవి నాలుగు కూడా నాకు ఇరవై రూపాయలు పడ్డాయి. ఈ నాలుగు కట్టలకి ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు టమాటాలని తీసుకోవాలండి. ఇలా చిన్న ముక్కలుగా కోసుకుని ఈ ఆకును మొత్తం ఒక క్యాన్లోకి తీసేసుకొని నీట్గా మట్టి మొత్తం పోయేంత వరకు కూడా బాగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్ వాటర్తో. ఇవి మీడియం సైజు కట్టలు కాబట్టి ఒక నాలుగు సరిపోయినాయి. అదే చిన్నగా వస్తుందండి మెంతాకు బాగా, అవైతే ఒక ఐదారు వేసుకోవాలి. ఈ మెంతాకుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ మెంతాకు టమాటా కర్రీ చేసుకొని తిన్నారంటే ఇది మీ one of the favourite curry అయిపోతుంది. అంత చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు నీటిలో బాగా వాష్ చేసుకున్న ఈ ఆకును మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక పక్కన ఉంచుకొని ఇప్పుడు ఉల్లిపాయలు అలాగే టమాటాలు కూడా తీసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు సరిపోతాయి ఫ్రెండ్స్ నేను తీసుకున్న మెంతాకులకి, మెంతాకు కట్టలకి. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు మీడియం సైజు టమాటాలను తీసుకోవాలి. ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని చీలికలుగా కోసుకోవాలండి. ఇలా కోసుకొని చిన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే టమాటాలను తీసుకొని చిన్ని ముక్కలుగా కోసుకోవాలి మొత్తం టమాటాలు అన్నిటిని త్వరగా ఉడికిపోవడానికి వీలుగా. ఫ్రెండ్స్, టమాటాలు బాగా పండినవి అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. బాగా ఎర్రగా ఉన్న టమాటాలను తీసుకోండి. బాగా పండిన టమాటాలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కర్రీకి. ఇలా ఈ టమాటాలు అన్నీ కూడా చిన్న ముక్కలుగా కోసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కచ్చాబచ్చాగా దంచేసుకోవాలి.
ఇవి కూడా ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు కర్రీకి రెడీ చేసుకోవాలండి. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఒకసారి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మెంతాకు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ముందుగా ఆవాలు వేసుకోవాలి. వన్ స్పూన్ అండి ఇది. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి బాగా. ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా లైట్గా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలన్నిటినీ కూడా వేసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ కూడా వేయం ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ టమాటాలో ఉన్న వాటర్ సరిపోతుంది ఈ కర్రీకి. ఈ టమాటాలు అన్నీ కూడా త్వరగా సాఫ్ట్గా అవ్వడానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి బాగా ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మూత తీసి ఈ టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చబచ్చగా దంచుకున్న ఈ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ మూడు వేసిన తర్వాత వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వన్ స్పూన్ కారం, అలాగే వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత రెండు మూడు సార్లు కలుపుకొని మెంతాకు మొత్తం వేసుకోవాలండి. మెంతాకు వేసిన కాడి నుంచి బాగా కలుపుకొని మూత పెట్టి ఇక బాగా ఉడకనివ్వాలి ఈ కర్రీని మొత్తం.
ఈ మెంతికూర ఉడుకుతున్నప్పుడే ఒకవేళ సాల్ట్ సరిపోతే కనుక కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి చక్కగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మెంతాకు త్వరగానే మెల్ట్ అయిపోతుందండి, త్వరగా ఉడికిపోతుంది. ఈ కర్రీ ఇలాగ ఒక టెన్ మినిట్స్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ అన్నంలో తక్కువ కర్రీ పడుతుందండి ఈ కూర అయితే మాత్రం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and subscribe friends. Bye bye.